కీర్తనలు నలభై ఐదు ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను నా నాలుక త్వరగా వ్రాయుని గలము వలె ఉన్నది నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును శూరుడా నీ కత్తి మొలను కట్టుకొనుము నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము సత్యము వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకొని వాహనం ఎక్కి బయలుదేరుము నీ దక్షిణ హస్తము భీకరమైన వాటిని జరిగించుటకు నీకు నేర్పను నీ బాణములు వాడి కలవి ప్రజలు నీ చేత కూలుదురు నీ బాణంలో రాజు శత్రువుల గుండెలో చొచ్చును నీ సింహాసనము నిరంతరము నిల్చును నీ రాజదండము న్యాయమ న్యాయార్థమైన దండము నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు కావున దేవుడు నీ దేవుడే చలికాండ కంటే హెచ్చుగా హెచ్చగున్నట్లుగా నిన్ను ఆనంద తైలంతో అభిషేకించి ఉన్నాడు నీ వస్త్రములల్ల గోపరస వాసనే ఆగదు వాసనే లవంగి పట్ట వాసనే దంతముతో కూడిన నగరులలో తంతి వాయిద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి నీ దయ నొందిన స్త్రీలలో రాజుల కుమార్తెలున్నారు రాణి ఓఫీరు అపరంచితో అలంకరించుకొని నీ కుడిపారుసు నిలుచుచున్నది కుమారి ఆలకించుము ఆలోకించి చెవియొగ్గుము నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరు మరువుము నీ రాజు నీ ప్రభువు అతడు నీ సౌందర్యంను కోరినవాడు అతని నమస్కరించుము తూరు కుమార్తె నైవేద్యము తీసుకొని వచ్చును జనులలో ఐశ్వర్యవంతులు నీ దయను వెదుకుదురు అంతఃపురంలో నుండు రాజ కుమార్తెలు కేవలము మహిమ కలది ఆమె వస్త్రము బంగారు బుట్ట పని చేసినది విచిత్రమైన పనిగల వస్త్రములను ధరించుకొని నొద్దకు ఆమె తీసుకొని రాబడుచున్నది ఆమెను వెంబడించు ఆమె చలికత్తెలైన కన్యకులు నీ యుద్ధకు తీసుకొని రాబడుచున్నారు ఉత్సాహ సంతోషములతో వారు వచ్చుచున్నారు రాజ ప్రవేశించుచున్నారు ప్రవేశించున్నారు నీ పితరులకు ప్రతిగా నీకు కుమారుడు భూమి అందంతటా నీవు వారిని అధికారులుగా నియమించదు తరము తరముల నీవు నీ నామము జ్ఞాపకం ఉండునట్లు నేను చేయును కావున జనములు స్వర సర్వకాలమునికి కృతజ్ఞత అస్తుతులు చెల్లించుతురు